మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. స్నేహితురాలు అహల్య వెడ్డింగ్ కార్డ్ చూశాడు వెంకటేష్. అహల్యకి సాగర్తో పెళ్లి జరుగుతున్నట్లు ఉంది అందులో. మరో వారం రోజుల్లో పెళ్లి. పెళ్లికొడుకు పేరు చూసి ఆశ్చర్యపోయాడు. రాఘవ పేరు బదులు సాగర్ పేరు ఉండడం అతని ఆశ్చర్యానికి కారణం. అసలు రాఘవ ఎవరో తెలియాలంటే వెంకటేష్ అహల్యల స్నేహం మిగిలిన విషయాలు తెలియాలి. అహల్య అతని చిన్ననాటి స్నేహితురాలు. ఇద్దరు కుటుంబాలు ఒంగోలులో లాయర్పేటలో ఒకే వీధిలో ఉండేవి. ఇంటర్మీడియట్ వరకు కలిసే చదువుకున్నారు. వెంకటేష్కి ఐఐటిలో సీటు వచ్చాక ముంబై వెళ్ళిపోయినా సెలవులకి ఊరు వెళ్ళినప్పుడు కలుస్తుండేవాడు. బీటెక్ అయ్యాక చెన్నైలో మంచి ఉద్యోగంలో జాయిన్ అయిపోయాడు. ఉద్యోగంలో జాయిన్ అయ్యాక ఒంగోలు వెళ్లడం కూడా తక్కువ అయిపోయింది. ఈ మధ్య వాళ్ళ నాన్నగారు చూడాలని ఉంది రమ్మన్నా వెళ్ళడానికి వీలు పడలేదు. టికెట్స్ బుక్ చేసి అమ్మ నాన్నల్నే చెన్నై రప్పించుకున్నాడు. ఆయన రైల్వేలో పనిచేసి రిటైర్ అయ్యారు. అహల్యకి మేనత్త కొడుకు రాఘవ అంటే చాలా ఇష్టం. కాలేజీలో వాళ్ళిద్దరిని మొగుడు పెళ్ళాలుగానే తామంతా పిలుస్తూ ఉండేవారు. వెడ్డింగ్ కార్డు మీద రాఘవ పేరు కాకుండా సాగర్ అని ఎవరి పేరో ఉందేమిటి, వెంటనే అడిగి తెలుసుకోవాలి అనుకున్నాడు. ఆ సాయంత్రం కాల్ చేశాడు. అహల్య మాటల్లో ఉత్సాహం లేదు. ఏం చెప్పమంటావు వెంకటేష్, మా నాన్నకి మా మేనత్త కొడుకు సంబంధం ఇష్టం లేదు. వాళ్ళు డబ్బున్నవాళ్ళు కాదు. పైగా మా రాఘవకి పెద్ద ఉద్యోగం రాలేదు. మా అత్తకి భర్తలేడు కదా, పెళ్ళైన దగ్గర నుండి మీ దగ్గరే ఉంటుంది. నువ్వు సుఖపడలేవమ్మా. అయినా నాకేం తక్కువ, నిన్ను డబ్బున్న వాళ్ళ కుటుంబంలోనే ఇస్తాను అన్నాడు మా నాన్న. నీకు తెలుసుగా, మా నాన్న మాట తప్ప ఎవరి మాట ఈ ఇంట్లో చెల్లదు. మా అమ్మకి నోరు లేదు. మా నాయనమ్మ చనిపోయాక మా నాన్నని అదుపులో పెట్టేవాళ్ళు లేరు. ఆవిడ బతికి ఉంటే నాకు రాఘవని కాకుండా ఎవరినీ చేయనివ్వదు. ఏం చేస్తాం, నా కర్మ అంది. వెంకటేష్ ఆశ్చర్యపోయాడు. బీటెక్ చదివి నీ పెళ్లి విషయంలో మీ నాన్నని ఎదిరించలేవా అన్నాడు. మా నాన్న సంగతి తెలుసు కదా, తనకి నచ్చినట్లు చేసుకోకపోతే ఆత్మహత్య చేసుకుని చచ్చిపోతానని బెదిరించాడు. మా అమ్మ ఏడుపు తప్ప ఏమీ చేయలేదు. నాకు ఇంకేం చేయాలో తోచలేదు. సరే అన్నాను అంది. మా ఇంట్లో ఆడవాళ్లకి సొంత ఆలోచనలు ఉద్దేశాలు ఉండకూడదు వెంకటేష్. నా తలరాత ఎలా ఉంటే అలా అని నిట్టూర్చింది. అయితే ఈ సాగర్ ఎవరు అన్నాడు. బయట సంబంధం. అతను నేవీలో పెద్ద ఆఫీసరట. మ్యాట్రిమోనీలో చూసి సెలెక్ట్ చేశారు. మనిషి అందంగా టిప్టాప్గా ఉన్నాడు. పెళ్లి చూపులకి సొంత కారులో హైదరాబాద్ నుండి వచ్చాడు. వాళ్ళది హైదరాబాద్ అట. అతను ప్రస్తుతం కొచ్చిన్లో పనిచేస్తున్నాడట అంది. వెంకటేష్కి ఆమెను తలుచుకుంటే జాలి వేసింది. పెళ్లికి వెళ్లాలని కూడా అనిపించలేదు. మళ్ళీ ఫోన్ కూడా చేయలేదు. ఒక నెల గడిచింది. ఈ మధ్య చాలా బిజీగా ఉంటున్నాడు. ఒంగోలులో ఉన్న పెదనాన్న మరణించారు. నాన్న రమ్మన్నారని వెంటనే సెలవు పెట్టి ఒంగోలు వచ్చాడు వెంకటేష్.
పెదనాన్న కర్మకాండాలు అయిపోయాక సాయంత్రం బోరు కొడుతుందని అలా చెరువు దగ్గర పార్కు వరకు నడుచుకుంటూ వెళ్ళాడు. పార్కులోంచి స్కూటర్ మీద అహల్య రాఘవ వెళ్తుండటం చూశాడు. మళ్ళీ షాక్. ఇదేమిటి, అహల్యకి సాగర్ అనే వ్యక్తితో పెళ్లి ఈ పాటికి అయ్యుండాలి కదా, ఇదేమిటి అనుకున్నాడు. ఓ గంట ఆగి ఫోన్ చేశాడు. ఎలా ఉన్నావో అన్నాడు. హాయ్ వెంకటేష్, ఎప్పుడొచ్చావు? మా ఇంటికి రాగలవా? నీతో చాలా మాట్లాడాలి అంది. అహల్య గొంతులో మునుపటి ఉత్సాహం మళ్ళీ కనిపిస్తుంది. ఏం జరిగి ఉంటుంది? అంతా సస్పెన్స్గా అనిపించింది వెంకటేష్కి. రాత్రి 7 గంటలకి అహల్య ఇంటికి వెళ్ళాడు. ఇంట్లోకి వెళ్తుంటే ఎదురు వచ్చింది. లోపలికి తీసుకువెళ్ళింది. హాల్లో సోఫాలో రాఘవ చిద్విలాసంగా కూర్చుని ఉన్నాడు. మా ఆయన రాఘవ, నీకు తెలుసుగా అంది. హాయ్ రాఘవ పలకరించాడు వెంకటేష్. ప్రతిగా హాయ్ వెంకట్ అన్నాడు రాఘవ. లేచి కరచాలనం చేసుకున్నారు. హాల్లోంచి పక్క గదిలో వాళ్ళు క్లియర్గా కనిపిస్తున్నారు. పక్క గదిలో మంచం మీద నీరసంగా కనిపిస్తున్నాడు అహల్య వాళ్ళ నాన్నగారు సుధాకర్ గారు. అహల్య తల్లి ఆయన పక్కన కూర్చుని ఆయనకు పళ్ళరసం ఇస్తుంది. హాల్లోంచే వాళ్ళిద్దరికి అభివాదం చేశాడు వెంకటేష్. గుర్తుపట్టి పలకరింపుగా నవ్వారు ఆ దంపతులు. వెంకటేష్ మోహన్లో ఆశ్చర్యం గమనించింది అహల్య. నువ్వు నా పెళ్లికి రాలేదు కదా, నీకు కొన్ని విషయాలు తెలియవు, చెబుదామని పిలిచాను, కూర్చో అని కాఫీ గ్లాస్ అందించింది. కాఫీ తాగుతుంటే జరిగిన విషయాలు ఇలా చెప్పింది. పెళ్లి చూపులకి వచ్చినప్పుడు సాగర్ తన కజిన్ అతని భార్యతో వచ్చాడు. మీ నాన్నగారు అమ్మగారు రాలేదా అని అడిగారు నాన్న. లేదంకుల్, డాడీ మమ్మీ రేపు వస్తారు అని చెప్పాడు అతను. ఈరోజు నేను మీ అమ్మాయిని చూసేసి ఇక్కడ నుండి చెన్నై వెళ్ళాలి. మా ఆఫీస్ అసైన్మెంట్ ఒకటి ఉంది అక్కడ. నేను మళ్ళీ పెళ్లి టైం వరకు సెలవు పెట్టుకోవడం కుదరదు అన్నాడు. పెళ్లి చూపులు అవడం, అతను వెళ్ళిపోవడం జరిగింది. మన్నాడు అతని తల్లిదండ్రులు వచ్చి చూసి వెళ్లారు. వాళ్ళు వెళ్ళిన వారంలో సంబంధం నచ్చిందని చెప్పి మాటలకి వచ్చారు. 10 లక్షలు కట్నం, 15 తులాల బంగారం ఇవ్వటానికి మాటలు కుదిరాయి. ఒక 15 రోజుల్లోనే ముహూర్తాలు కుదుర్చుకున్నారు. నాన్న దగ్గర కట్నం డబ్బులు ముందే తీసుకున్నారు. పెళ్లి సమయానికి అనుకున్న బంగారు నగలు రెడీ చేసుకోమన్నారు. నాన్నగారు అంగరంగ వైభవంగా పెళ్లి ఏర్పాట్లు చేశారు. రేపు పెళ్లి అనగా ముందు రోజు పెళ్లివారు అందరూ వచ్చేశారు. పెళ్లి కొడుకు రాలేదు. తెల్లవారితే పెళ్లి. నాన్నకి కంగారు వేసింది. పెళ్లికొడుకు తండ్రిని అదే విషయం అడిగితే, ఏదో రాత్రికి వచ్చేస్తాడులేండి, నావీ కదా, కొద్దిగా రిలీవ్ చేయడానికి ఫార్మాలిటీస్ ఉంటాయి అని దబాయించారు. తెల్లవారింది. పెళ్లికొడుకు తల్లి తండ్రి వాళ్ళ కుటుంబ సభ్యులు పరారీ అయిపోయారు. నగలు నాన్న ముహూర్తానికి ఇస్తాను అంటంతో అవి వాళ్ళకి దక్కలేదు. లేకపోతే అవి కూడా పోయేవి. నాన్నకి అనుమానం వచ్చి పోలీస్ స్టేషన్కి బయలుదేరారు. ఇంతలో పోలీసులే మండపానికి వచ్చారు. వాళ్లతో పాటు నావీ ఆఫీసర్ ఒక ఆయన కూడా వచ్చారు. వాళ్ళు చెప్పిన నిజాలు తెలుసుకున్న మా అందరికీ ముచ్చెమటలు పట్టాయి. పెళ్లికొడుకు సాగర్కి ఈ పెళ్లి ఇష్టం లేదు. అతనితో పాటు పెళ్లి చూపులకి వచ్చింది భార్యాభర్తలు కాదు, వాళ్ళిద్దరూ వేరువేరు వ్యక్తులు.
వచ్చిన అమ్మాయి పెళ్లికొడుకుతో పాటు పనిచేసే వ్యక్తి భార్య. అతను లేపుకుని వచ్చిన అమ్మాయి. ఆ మగవాడు పెళ్లికొడుకు పాత స్నేహితుడు. వాళ్ళిద్దరినీ కజిన్ అతని భార్యని పరిచయం చేశాడు. అతను మా ఇంటికి పెళ్లి చూపులకి వచ్చినప్పుడు పోలీసులతో వచ్చిన నేవీ ఆఫీసర్ ఆ అమ్మాయి అసలు భర్తట. తన భార్యని సాగర్ లేపుకుని వచ్చేశాడు అని అతను వెతుక్కుంటూ ఉంటే ఈ పెళ్లి వ్యవహారం తెలిసి మన ఊరు వచ్చాడట. ఇక్కడ పోలీసుల సహాయంతో సాగర్ని పట్టుకుందామని వచ్చారు. సాగర్ తప్పించుకుని పోయాడని తెలిసి తెల్లారేసరికి అతని నాన్న, అమ్మ, కుటుంబ సభ్యులు పరారీ అయిపోయారు. నాన్న ఆ షాక్కి కూలబడిపోయారు. నాన్నకి పెరాలసిస్ వచ్చింది. ఒక చెయ్యి ఒక కాలు పడిపోయి మాట కూడా పోయింది. వచ్చిన చుట్టాలు అందరూ ఎక్కడి వాళ్ళు అక్కడే వెళ్ళిపోయారు. పెళ్లి మండపంలో విషాద ఛాయలు కమ్ముకున్నాయి. సమయానికి రాఘవ మా నాన్నని హాస్పిటల్లో చేర్పించాడు. అదృష్టవశాత్తు నాన్న బతికాడు. ఒక వారం రోజులకి నాన్నకి మాట కూడా వచ్చింది. నాన్నకి నన్ను చూస్తే పిచ్చెత్తినట్లు అయిపోయింది. ఆయనకు బతుకు మీద ఆశ తగ్గిపోయింది. పంతులు గారిని పిలిపించి మరొక ముహూర్తం చూడమన్నారు. ఆయన బతికుండగా నేను పెళ్లి చేసుకోవాలి, నన్ను పెళ్లి బట్టల్లో చూసుకోవాలి అనుకున్నారు. మళ్లీ వారంలో ముహూర్తం ఫిక్స్ చేసి నన్ను బావని కనకదుర్గా గుళ్ళో పెళ్లి చేసుకుని వచ్చేయమని పంపించారు. మరో 5 రోజులకి నాన్నని హాస్పిటల్ నుండి ఇంటికి తీసుకుని వచ్చాము. ఇప్పుడు ఆయన పరిస్థితి చాలా మెరుగయ్యింది. రోజు విడిచి రోజు డాక్టర్ గారు ఇంటికి వచ్చి నాన్నని చూస్తున్నారు. మరో 10 రోజుల్లో లేచి తిరగలరని డాక్టర్ గారు చెబుతున్నారు. అదీ విషయం. అలా ఆ దొంగ పెళ్లి కొడుకు బారి నుండి తప్పించుకుని రాఘవతో జీవితాన్ని పంచుకున్నాను అని చెప్పింది అహల్య. జరిగిన విషయాలు విని హతాశుడయ్యాడు వెంకటేష్. పోనీలే, భగవంతుడి దయ వలన ఆ దుర్మార్గుడు నిన్ను పెళ్లి చేసుకున్న తర్వాత విషయాలు బయటపడలేదు. నువ్వు అదృష్టవంతురాలివే అన్నాడు. అవును, అందరూ అదే అన్నారు అంది అహల్య. విధి లిఖితం అంటే ఇదే అనుకున్నాడు వెంకటేష్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీరిచ్చే ఒక లైక్, సబ్స్క్రైబ్ మాకెంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. Thank you.